విరామం అనంతరం Bhavishyavani కార్యక్రమానికి తిరిగి స్వాగతం. ఇప్పుడు సమస్య పరిహారం అనే శీర్షికన జాతక చక్రంలో 12 రాసుల వాళ్ళకి కుజదోషం ఉన్నప్పుడు ఆ కుజదోషం నుంచి బయటపడటానికి ఎటువంటి సులభమైన ప్రక్రియలు పాటించాలో పరిశీలిద్దాం. ద్వాదశ రాశులలో మకర రాశిలో కానీ మకర లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు కుజదోషం ఉన్నట్లయితే ఆ కుజదోషం వల్ల వివాహం ఆలస్యం అవుతూ ఉంటుంది. వివాహం జరిగినా దంపతుల మధ్య ఇబ్బందులు ఉంటూ ఉంటాయి. ఉద్యోగ వ్యాపారాల్లో కూడా అభివృద్ధి తక్కువగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మకర లగ్నంలో కానీ మకర రాశిలో కానీ జన్మించిన వాళ్ళు కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలను పాటించాలి, కొన్ని పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం పరిశీలిద్దాం. మకర రాశిలో కానీ మకర లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళకి జాతక చక్రంలో లగ్నంలో కానీ రెండో ఇంట్లో కానీ కుజుడు ఉన్నట్లయితే ఆ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి శనివారం రోజు మీ గృహంలో తూర్పు దిక్కు వైపు తిరిగి ఓం శ్రీ వల్లీదేవసేనా సహిత సుబ్రహ్మణ్య స్వామినే నమః అని 11 సార్లు చదువుకోవాలి. ప్రతి శనివారం తూర్పు దిక్కుకు తిరిగి ఈ మంత్రం 11 సార్లు జపం చేసుకున్నట్లయితే లగ్నంలో రెండో ఇంట్లో ఉన్నటువంటి కుజుడి వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే సోమవారం రోజు సాయంత్రం పూట శివుడిని తెల్లటి పుష్పాలతో పూజ చేసి శివుడికి పులగం నివేదించి ఆ పులగాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే కూడా కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. అదేవిధంగా శనివారం రోజు శనీశ్వరుడికి, మంగళవారం రోజు కుజగ్రహానికి వీలైనప్పుడల్లా అర్చన చేస్తూ ఉండాలి. అంటే నవగ్రహ ఆలయానికి వెళ్ళి శనివారం రోజు శని విగ్రహం దగ్గర నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. మంగళవారం రోజు కుజగ్రహం దగ్గర నువ్వుల నూనెతో దీపం పెట్టాలి. ఇలా చేస్తే కూడా జాతక చక్రంలో లగ్నంలో రెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఈ మకర రాశిలో కానీ మకర లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళకి జాతకంలో నాలుగో ఇంట్లో కుజుడు ఉన్నప్పుడు నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవటానికి వీలైనప్పుడల్లా సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించాలి. సత్యనారాయణ స్వామి వారి వ్రతాన్ని ఆచరించినట్లయితే ఉత్తమమైనటువంటి ఫలితాలను పొందవచ్చు. కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవచ్చు. ప్రతి నెలలో పౌర్ణమి తిథి రోజు పాలతో పరవాన్నం తయారు చేయించి నలుగురు చిన్నపిల్లలకు పంచిపెట్టాలి. అలా పరవాన్నం నలుగురు చిన్నపిల్లలకు పౌర్ణమి రోజు పంచిపెడితే జాతక చక్రంలో నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే మంగళవారం రోజు ఎరుపు రంగు వస్త్రాలను ధరించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి చిత్రపటానికి ఒక కుంకుమ బొట్టు పెట్టి సుబ్రహ్మణ్యుణ్ణి ఎర్రటి పుష్పాలతో పూజించాలి.
ఇలా చేస్తే కూడా నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే వివాహం కాక ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉన్నట్లయితే ఈ కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకొని యువతీ యువకులు సత్వరమే వివాహ ప్రాప్తిని పొందడం కోసం మంగళవారం సుమంగళి స్త్రీలు నలుగురికి పసుపు, కుంకుమ, కందిపప్పు ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటగట్టి దానంగా ఇవ్వాలి. అలా సుమంగళి స్త్రీలకి పసుపు, కుంకుమ, కందిపప్పు ఎరుపు రంగు వస్త్రంలో ఉంచి మూటగట్టి దానం ఇచ్చినట్లయితే కూడా కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే జాతక చక్రంలో 7, 8 స్థానాలలో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవటానికి మకర రాశిలో కానీ మకర లగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి చిత్రపటానికి రెండు వైపులా కూడా మంగళవారం రోజు 8 ముఖాల దీపపు సెమ్మెలు ఉంచి వాటిలో ఆవు నెయ్యి పోసి దీపాలు పెట్టాలి. స్వామివారి చిత్రపటానికి రెండు వైపులా 2 8 ముఖాల దీపపు సెమ్మెలు ఉంచి దీపాలు వెలిగించినట్లయితే జాతక చక్రంలో ఉన్న కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే సోమవారం రోజు శివాలయానికి వెళ్ళి స్వామికి నమస్కరించి 7 పేదవాళ్ళకి పాయసాన్ని పంచిపెట్టాలి. లేదా స్వామి ఆలయ ప్రాంగణంలో ఉన్నటువంటి భక్తులకైనా సరే పాయసాన్ని పంచిపెట్టినట్లయితే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే జాతక చక్రంలో 7, 8 స్థానాలలో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవటానికి శుక్లపక్షంలో వచ్చే చవితి తిథి నాడు సుందరాకాండ గ్రంథాన్ని మీ గృహంలో పూజా మందిరంలో ఉంచి ఆ గ్రంథం మీద ఒక ఎర్రటి పుష్పాన్ని ఉంచాలి. అలా చేస్తే హనుమంతుడి యొక్క అనుగ్రహం ద్వారా కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే ఎవరికైనా సరే ప్రత్యేకంగా మకర లగ్నంలో కానీ మకర రాశిలో కానీ జన్మించిన వాళ్ళకి జాతక చక్రంలో 12వ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచడానికి శుక్రవారం నాడు దుర్గాదేవికి కుంకుమ పూజ చేయించాలి. అమ్మవారికి కుంకుమ పూజ చేయించినటువంటి కుంకుమను నుదుటన ధరించాలి. ఇలా చేస్తే కూడా కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచవచ్చు. అలాగే ఏదైనా శుక్రవారం నాడు ఓం దుమ్ దుర్గాయై నమః అనేటటువంటి దుర్గాదేవి మంత్రాన్ని వీలైనన్ని సార్లు చదువుకుని దుర్గాదేవికి పాయసాన్ని నివేదించి అమ్మవారికి నివేదించిన పాయసాన్ని ప్రసాదంగా స్వీకరించటం ద్వారా కూడా జాతక చక్రంలో 12వ ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా కుంభరాశిలో కానీ కుంభలగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో కుజదోషం ఉన్నట్లయితే ఆ కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని వీలైనప్పుడల్లా పూజించాలి. ప్రత్యేకంగా జాతక చక్రంలో లగ్నంలో కానీ రెండో ఇంట్లో కానీ కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను తగ్గింపజేసుకోవటం కోసం కుంభరాశి వాళ్ళు వరుసగా 12 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళాలి. స్వామికి పాలతో అభిషేకం చేయించాలి లేదా తేనెతో అభిషేకం చేయించాలి. పాలతో కానీ తేనెతో కానీ వరుసగా 12 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి విగ్రహానికి అభిషేకం చేస్తే కుంభరాశిలో కానీ కుంభలగ్నంలో కానీ జన్మించిన వాళ్ళకి జన్మలగ్నం రెండో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే జాతక చక్రంలో నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కుజదోషం ఎదుర్కొంటున్న తరుణంలో నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవటానికి 9 మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారి ఆలయ ప్రాంగణంలో 9 నిమ్మకాయ దీపాలు వెలిగించాలి. అంటే ప్రతి మంగళవారం కూడా సుబ్రహ్మణ్య ఆలయానికి వెళ్ళండి, 9 నిమ్మకాయల దీపాలు వెలిగించండి. ఇలా వరుసగా 9 మంగళవారాలు చేస్తే జాతక చక్రంలో నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా కందిపప్పుతో చేసినటువంటి ఆహార పదార్థాలను సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో మంగళవారం నాడు పంచిపెట్టడం ద్వారా, లేదా పాలతో తయారు చేయబడినటువంటి తీపి పదార్థాలు మంగళవారం నాడు సుబ్రహ్మణ్య ఆలయంలో పంచిపెట్టడం ద్వారా జాతక చక్రంలో నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అలాగే గృహంలో కానీ దేవాలయంలో కానీ వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి మందార పూలమాలను సమర్పించాలి. అలా వల్లీ దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి చిత్రపటానికి మందార పూలమాలను సమర్పించినట్లయితే దాని ప్రభావం వల్ల కూడా జాతక చక్రంలో నాలుగో ఇంట్లో కుజుడు ఉండటం వల్ల కలిగే కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవచ్చు. అదేవిధంగా ఎవరైనా సరే కుంభరాశిలో కానీ కుంభలగ్నంలో కానీ జన్మించిన వాళ్ళు జాతక చక్రంలో 5, 7, 8 స్థానాలలో కుజుడు ఉన్నప్పుడు ఆ కుజదోష తీవ్రతను నియంత్రణలో ఉంచుకోవటానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ ప్రాంగణంలో ఎరుపు రంగు ఒత్తులతో దీపాలు వెలిగించాలి. అలా స్వామి ఆలయ ప్రాంగణంలో ఎరుపు రంగు ఒత్తులతో దీపాలు వెలిగించడం ద్వారా 5, 7, 8 స్థానాల్లో కుజుడు ఉన్నప్పుడు కలిగే కుజదోష తీవ్రత నుంచి కుంభరాశి వాళ్ళు చాలా సులభంగా బయటపడవచ్చు. ఇంకా కుంభరాశి వాళ్ళు జాతక చక్రంలో ఏ స్థానంలో కుజుడు ఉన్నప్పుడు ఎటువంటి కుజదోషం ఉంటుందో ఆ కుజదోషం నుంచి సులభంగా బయటపడటానికి ఎటువంటి పరిహారాలు పాటించాలో తర్వాతి కార్యక్రమంలో పరిశీలిద్దాం. ఇవి ఈనాటి భవిష్యవాణి కార్యక్రమంలో ముఖ్యమైన అంశాలు. రేపటి భవిష్యవాణి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.